ఒక క్వశ్చన్ మీకు, రక్షణ పొందిన తర్వాత మనకు శోధనలు వస్తాయా? రక్షణ పొందిన తర్వాత శోధనలు వస్తాయా? వస్తాయి రావా? వస్తాయి. శ్రమలు రెండు రకాలుగా ఇక్కడ మనం చూస్తే, దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎవరైతే ఇంకా రక్షింపబడలేదో వాళ్ళు లోకంలో ఎలా ఉంటారు అని అంటే పాపాత్ములుగా ఉంటారు. చెడు వ్యసనాలకి, చెడు తలంపులకి, చెడు ఉద్దేశాలకి ఈ లోకములో మునిగినటువంటి వారుగా ఉంటారు. యేసు ప్రభు వారిని ఎప్పుడైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఎప్పుడైతే వారు చేసినటువంటి పాపాలన్నీ ఒప్పుకొని వాటిని విడిచిపెడతారో, దేవుడు వారికి రక్షణ బాధ్యతను అనుగ్రహించి బాప్తీసం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత రక్షణ పొందిగా ఉంటూ దేవుని యొక్క పరిచర్యను చేస్తూ దేవునిలో ఎక్కువ సమయాన్ని కేటాయించేవారుగా ఉంటారు. రాను రాను కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమవుతుంది అని అంటే కొంచెం భక్తిహీనత వచ్చేయటం వలన శోధనలు వస్తాయి. ఇంకా సాతానుడు కూడా మనం ఎంత భక్తిగా ఉన్నా కానీ వాడు ఏదో రీతిగా మనల్ని పడేయాలనేటువంటి ఆలోచన వాడికి ఉంటుంది. అపవాది వాడు గర్జించు సింహం వలె ఎవను మృంగుదునా అని వెతుకులాడుతూ ఉంటాడు. వాడి పని ఏంటి అని అంటే మనుషులను పాపంలో పడేయాలి, మనుషులను దేవునికి దూరం చేయాలి, మనుషులు దేవుని యొక్క స్వరాన్ని వినకుండా చేయాలి, మనుషులను దేవునికి ప్రార్థన చేయకుండా చేయాలని వాడు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఎలాగ వాడు మనల్ని పడేస్తాడు అని అంటే, రక్షణ పొందని కొత్తలో ఏ అలవాట్లయితే ఉన్నాయో ఆ అలవాట్ల ద్వారానే వాడు పడేస్తాడు. ఒక వ్యక్తికి త్రాగుడు అలవాటు ఉందనుకోండి, మరలా ఆ వ్యక్తిని త్రాగుడు ద్వారానే లాగుతాడు. ఒక వ్యక్తికి డ్రగ్స్ అంటే బాగా ఇష్టం అనుకోండి, ఆ వ్యక్తిని డ్రగ్స్ ద్వారానే మరలా లాగుతూ ఉంటాడు. ఇంకా కొంతమందికి ద్వేషము, కక్షలు, క్రోధాలు ఇవి ఏవైతే ఉన్నాయో అవి పెట్టి వాళ్ళని మరలా వెనక్కి లాగాలని చెప్పి వాడు చూస్తూ ఉంటాడు. ఒకసారి శోధన వస్తుంది, రెండుసార్లు శోధన వస్తుంది. ఆ శోధనలో పడిపోయిన తర్వాత సాతానుడు ఏం చేస్తాడో తెలుసా? మరలా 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 ఆ తప్పు చేసేటట్టుగా చేస్తాడు. మొదటిగా అలవాటుగా ప్రారంభమైనది తర్వాత ఏమవుతుందో తెలుసా? వ్యసనంగా అయిపోద్ది. దాని నుండి బయటపడాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ బయటపడలేనటువంటి పరిస్థితి. వారి యొక్క హృదయం ఏమైపోతుంది అని అంటే కఠినమైపోతుంది. వారి యొక్క మనస్సాక్షి బండబారిపోతుంది. ఇలాంటి వారిని మరలా మనం దేవుని దగ్గరికి తేవచ్చా? తేవచ్చా? వారు మరలా దేవుని కొరకు జీవిస్తారా? ఏమన్నా సొల్యూషన్ ఉందంటారా? ఉందంటారా లేదంటారా? సొల్యూషన్ ప్రతి దానికి ఉంటుంది.
ఏం చేయాలో తెలుసా? మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. సాతానుడు మనల్ని ఎక్కడ పడేస్తున్నాడో దానిని గమనించి ముందరగానే దానికోసం ప్రిపేర్ అవ్వాలి. మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ఆ శోధనలో పడకుండా మనం ఉంటాం. కొంతమందికి టీవీలు అంటే బాగా ఇష్టం, సినిమాలు అంటే బాగా ఇష్టం, సినిమా హీరోలు అంటే బాగా ఇష్టం. ఇలాంటివి ఉండేటప్పుడు సాతానుడు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళని లాగేస్తా. ఉదాహరణకి ఒక ఆయనకి దేవుని దగ్గర వచ్చినటువంటి కొత్తలో సినిమాలు మానేద్దామని చెప్పి అనుకొని సినిమాలు మానేశాడు. ప్రతి శుక్రవారం కొత్త సినిమా రిలీజ్ అయ్యేది. సోమవారం నుండి గురువారం వరకు బాగానే ఉండేవాడు, కానీ శుక్రవారం అయ్యేటప్పటికల్లా మనసంతా లాగేసేది, పీకేసేది. ఆ పోస్టర్ చూసినప్పుడు కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు కానీ అతనికి మనసు ఏమనిపించేది అని అంటే చూడాలి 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 అని చెప్పి అనిపించేది. తర్వాత మరలా ప్రార్థన చేసేవాడు. మరలా ఏమని, అయ్యా టల్లకుండా చెయ్యి, టల్లకుండా చెయ్యి, టల్లకుండా చెయ్యి అని చెప్పి ప్రార్థన చేసేవాడు. కానీ అతని యొక్క ప్రార్థన ఫలించేది కాదు. వెంటనే ఆ శుక్రవారం సినిమా చూసి మరలా శనివారం మరలా దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేవాడు. అయ్యా నేను ఘోర పాపినయ్యా, మరలా పాపం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, మరలా చేయకుండా చెయ్యయ్యా అని చెప్పి ప్రార్థన చేసేవాడు. ఆదివారం దేవుళ్ళు ఆనందించేవాడు. తర్వాత మళ్ళా సోమవారం నుండి గురువారం వరకు అలాగే అయిపోతూ ఉంది. ఇంకా ఇతని యొక్క స్వభావం ఎలా అయిపోయింది అని అంటే బానిసగా అయిపోయింది. ఇలాంటి వారు ఎలా బయటపడగలరు అని అంటే కీర్తనల గ్రంథం 119వ అధ్యాయంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హల్లెలూయా. ఎవరి హృదయములో అయితే దేవుని యొక్క వాక్యము నిలిచి ఉంటుందో వారు మరలా లోకంలోకి వెళ్ళిపోయారు. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ వాళ్ళు దేవునికి భయపడి పాపం చేయటానికి వెనుకంజ వేస్తారు. అయినా కానీ మరలా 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 పడిపోతున్నారా? అయితే వీరేం చేయాలో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేస్తూ ఆ వాక్యాన్ని ధ్యానం చేయాలి. హల్లెలూయా. ఎవరైతే వాక్యము చదువుతూ దాన్ని ధ్యానం చేస్తూ ప్రతిరోజు ఉదయం మొదటి ప్రాధాన్యత ఎవరైతే దేవునికి ఇస్తారో వారు మాత్రమే ఆత్మలో బలంగా ఉండగలరు. లేకపోతే గనక మనం ఆహారం తినకపోతే ఏ రీతిగా అయితే బలహీనమైపోతామో, ఈ మూడు విషయాలు మనం గనక పాటించకపోతే మనము లోకంలోనూ పాపంలోనూ పడిపోతాము. చాలామంది అనుకునేది ఏంటి, నేను ఆత్మలో ఎదగాలండి, నేను ఆత్మలో బలంగా ఉండాలండి, నేను దేవునికి దగ్గరగా ఉండాలండి, ఇక పాపం చేయకుండా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ ఆ శోధన వచ్చినప్పుడు, ఆ యొక్క కోరిక వచ్చినప్పుడు నేను వెంటనే పడిపోతున్నానండి అనేటువంటి మాటలు ఎక్కువగా వింటూ ఉంటాం. కారణం ఏంటి అని అంటే దేవుడు చెప్పిన రీతిగా వాళ్ళు చేయట్లేదు.
సమర్పించుకోకపోవటం వల్లనే. దేవునికి సమర్పించుకోవటం అంటే ఏంటో తెలుసా? పెందల కన్నా లేచిన తర్వాత ఎన్ని ప్రార్థన చేస్తారు వాళ్ళు. ఎన్ని పనులున్నా కానీ దేవుని యొక్క వాక్యాన్ని క్రమం ఆశీర్వాదానికి సంబంధించినటువంటి వాక్యము చదవరు. కానీ లోకంలో పడకుండగా, పాపంలో పడిపోకుండా ఎలా అయితే నేను తన్ను తను కాపాడుకోవాలో వాటన్నిటి గురించి వాళ్ళు అవి చదువుతారు. ఇంకా కొంతమంది ఉదయం లేకగానే ఏం చదువుతారు? కీర్తనల గ్రంథం ఏ అధ్యాయాలు చదువుతారు? 23వ అధ్యాయము, 91వ అధ్యాయము, 103వ అధ్యాయము, ఇంకా ఇంకా తేలిగ్గా ఉంటాయి. ఆశీర్వాదానికి ఏదైతే ఆశీర్వాదానికి ఏవైతే దగ్గరగా ఉంటాయో. ఇంకోటి ఏంటో తెలుసా? తన్ను ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారందరికీ సమస్తమును మేలు జరుగుటకే జరుగుచున్నవి ఇవి. నీవును నీ ఇంటి వారును ఆశీర్వదింపబడుదురు. ఈనేటువంటి ఈ మాటలు వాళ్ళకి ఏమనిపిస్తాయి అని అంటే, ఇది వాక్యం అంటే. ఖండితమైనటువంటి వాక్యాలు చెప్తే ఏమనిపిస్తుంది అని అంటే, ఈ వాక్యం నాకు వచ్చింది కాదు అంటే. చివరిగా రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. మనకి ఏ కూరలు అంటే బాగా ఇష్టం? నాన్ వెజ్ కూరలు అంటే బాగా ఇష్టం. వెజ్ కూరలు అంటే తినాలి కాబట్టి తింటాం. అదే నాన్ వెజ్ కూర అయితే కడుపు నిండుగా ఉన్న ప్రయత్నం చేస్తాం, అవునా కాదా? అదే రీతిగా దేవుడు అపోజిట్ అయినటువంటి పౌలు ద్వారా కొన్ని పత్రికలు రాశారు. ఆ పత్రికలు ప్రతి ఒక్కరము చదివితే ఆత్మలో బలవంతులుగా ఉండి సాతాన్ని ఎదిరించువారుగా మనం ఉంటాము.